గజ్వేల్లో బీఆర్ఎస్ కృతజ్ఞత సభ జరుగుతోంది గజ్వేల్లో మంచి ఫలితాలు వచ్చాయన్నారు హరీష్ రావు అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నో కుట్రలు జరిగాయని అభ్యర్థులు ఎక్కువగా ఉండడంతో ప్రజలు కూడా గందరగోళానికి గురయ్యారని చెప్పారు ఇక కేసీఆర్ ను వరుసగా మూడు సార్లు గెలిపించారు वो बीजेपी भी का गवर्नर साहब जो तो जो बिल असेंबली में पास करके पर भिजाए वो पूरा बिलों को रोके रखा अब कांग्रेस आने के बाद पूरा पास कर दे रहा अब गोल किससे मिल गया जब क्यों बोल अब क्यों पास हो रहा बिल मालूम नहीं हो रहा क्या आदानी अब आदानी भी आ गए मेरा भाई आदानी का याद कर रहा कल सुबह राहुल गांधी निन्द उदय राहुल गांधी गारू అక్కడ మాట్లాడిండు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో బస్సు యాత్రలు ఈ దేశం ఇద్దరు వ్యక్తుల చేతుల్లో ఉన్నది అదాని అంబానీ చేతుల్లో ఈ దేశం ఉన్నది రెండు ఈ రెండు వ్యక్తుల చేతుల్లో ఐదు వందల కంపెనీలు ఉన్నాయి అదాని అవినీతి వెనుక ప్రధాని ఉన్నాడు అని అక్కడనేమో రాహుల్ గాంధీ మాట్లాడతాడు పొద్దుగాల రాహుల్ గాంధీ అదాని అవినీతి పరుగు అదాని అవినీతి వెనుక ప్రధానంగా అని పొద్దుగా రాహుల్ గాంధీ మాట్లాడితే పొద్దుకేమో రేవంత్ రెడ్డి అదాని అందించుకుంటాడు మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డిది కరెక్టా రాహుల్ గాంధీని కరెక్టా ఆయననేమో అవినీతి పరుగు అంటాడు ఈయననేమో అల్పించుకుంటాడు ఈయన పన్నెండు వేల రెండు వందల కోట్లకు నేను అగ్రిమెంట్ చేసుకుంటున్నాను సేకండ్ ఇచ్చుకుంటాడు మరి ఇప్పుడు ఇలా ఏందనేది మనకు అర్థమవుతలేదా ఇలా బీజేపీ లాంటి మతశత్వ శక్తుల మీద పోరాడింది బీఆర్ఎస్ పార్టీ సెక్యులరిజాన్ని కాపాడింది బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిలో ముందుకు పోయింది బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఏమేమి బీజేపీతో కొట్లాడటం అన్నారు మొన్న వైరు ఢిల్లీకి పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇది అంటే ఇచ్చేది లేదు ఫోన్ అన్నారు మరి కొట్లాడుతురా పులిదండలు వేస్తున్నారు మెడలు వంచుతామన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీ కేంద్ర మంత్రుల మెడల్లో దండలు వేయడానికి పోటీ పడుతుండ్రు పూల వేసి వాళ్ళని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తుండ్రు ఏది మీ పోరాటం అని అడుగుతా ఉన్నా ఇలా ఎవరు ఎవరితో కుమ్మక్కైన మా తెలంగాణ ప్రజలకు ఇలా ఒక విషయం స్పష్టంగా అర్థమవుతూ వచ్చింది బట్ ఏది ఏమైనా నేను మీ అందరినీ కోరేది ఒక్కటే మనం మంచి కలిసి పనిచేద్దాం ఇరవై నాలుగు గంటలు నా తలుపులు గజ్వేల్ ప్రజల కోసం ఎప్పుడు సిద్ధిపేటలు లాగా కలిపి ఉంటాయి ఎవరికే కష్టం వచ్చినా దయచేసి రండి నేను ఎక్కడుంటే అక్కడికి రండి తప్పకుండా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పి నేను మనం తెస్తా ఉన్నా మా వేదికలో ఏదైనా పెద్దలు చూస్తారు అది ఏదైనా కాదు ఉంటే సీదా నా దగ్గర రండి నేను కాపాడుకుంటా మిమ్మల్ని ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు అంత అవసరం ఉంటే ఫోన్ చేయండి నేనే మీ ఊరికి వస్తా ఎక్కడ అన్యాయం జరిగితే ఏ పోలీస్ స్టేషన్కి అయినా ఏ మండలానికైనా నేను వచ్చి మీతో భుజం కలిపి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్న పోరాటాలు మనకు కొత్త కాదు మనకు కొత్తగా నేను అసలు అరెస్ట్ కాని పోలీస్ స్టేషనే లేదు తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో హైదరాబాద్ లో నన్ను పెట్టని పోలీస్ స్టేషనే లేదు నేను ఓని పోలీస్ స్టేషనే లేదు పోలీస్ స్టేషన్లు కొత్త కాదు ఉద్యమాలు కొత్త కాదు పోరాటాలు కొత్త కాదు అరెస్ట్ అయ్యి మెదక్ చేయలే నాలుగు రోజులు ఉన్న తెలంగాణ ఉద్యమంలో వీడికి భయపడే పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ నేనుంటా మీరు ధైర్యంగా ఉండండి అన్నిటికీ అండగా ఉంటాం ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మా ఉద్యమకారులకు మా తమ్ముళ్లకు నేను మనవి చేస్తా ఉన్నా ఈరోజు అభివృద్ధి కొనసాగాలి ఇలా గజ్వేల్లో కేసీఆర్ గారు మంజూరు చేసిన ఎస్డిఎఫ్ పనులను పంచాయత్ రాజ్ పండ్లను ఆర్ఎండ్బి పండ్లను ఇలా వీళ్ళు చూడండి కొత్త గవర్నమెంట్ వస్తే ఇంక ఎక్కువ పనులు దేవాలి ఎక్కువ పైసలు తేవాలి ఇంకా బాగా పనిచేసి ప్రజల ప్రేమ పొందాలి కానీ ఇలా కేసీఆర్ గారు ఇచ్చిన పైసల్ని వాపస్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు కేసీఆర్ గారు చేసిన మంజూరు చేసిన పనులను ఇలా ఆపేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఇది ఎక్కడి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నా మీకు చేతనైతే కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బులు ఇవ్వండి ఎక్కువ పనులు చేయండి అట్లా మీకు ప్రజల ప్రేమ పొందండి తప్ప గజ్వేల్లో కేసీఆర్ గారు ఇచ్చిన పనులు ఆపితే మా గజ్వేల్ ప్రజలు తిరగబడ్డ జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇది ఎక్కడ సంస్కృతండి ప్రభుత్వాలు ఇంకా రెండు పనులు ఎక్కువ చేయాలి కానీ వచ్చిన పైసలు వాపస్ తీసుకుంటారా ఇచ్చిన పనులను ఆగబడతారా జరుగుతున్న పనులను ఆపాలని చెప్పేటువంటి ప్రభుత్వం ఎక్కడన్నా ఉంటుందా అని చెప్పి ఈ రోజు నేను అడుగుతా ఉన్నా ఇలా ప్రజలు నేను ఊళ్ళలో పోతే అడుగుతా ఉంటే నాట్లు కమ్మి పడుతుంది అంటున్నారు చాలా ఊళ్ళలో పోయిన ఆశకి పడ్డని నాకు ఈసారి పట్టలేవట పడుతున్నాయా ఎందుకు వడతలేవో అని అడిగితే ఏమో అన్నా ఇల్లు కరెంట్ ఇస్తారంటవా ఏమో అన్నా వీళ్ళు నీళ్ళు ఇస్తారంటవా అని ప్రజల్లో ఒక అపనమ్మకం ఉన్నది కేసీఆర్ ఉన్నంగా ఏమన్నా అంటే రైతు కోసం నీళ్ళు ఇస్తాడు కరెంట్ ఇస్తాడు అనే ఒక నమ్మకం కేసీఆర్ గారి మీద ఉండేది